మన దగ్గర సరైన ఆయుధం లేకపోతే ఎట్టా బసేసేదే యుద్ధం. సరైన ఆయుధం పట్టుకుంటేనే సరుకు మన చేతికి వస్తుంది.
రవ్వ చేప ఎప్పుడు కూడా ఈ కిందికి మీదికి తినే ఫంక్షన్ చేస్తుంది.
సరైన సరుకు కావాలంటే ఖచ్చితంగా తవుడేసుకోవాలప్పా. అసలు నిజం చెప్పాలంటే ఏడా దొరకని సరుకు మన కృష్ణా రివర్లో ఉంది. మనసు పెట్టి ఓపిక పెట్టి పట్టాలి కానీ ఖచ్చితంగా మంచి సరుకు అయితే మనకు దొరుకుతుంది. నువ్వు ఊహించినట్టే దొరుకుతుంది. దానికోసం నేనైతే బయలుదేరి వెళ్తున్నా. అడవుల్లో నుంచి, ముళ్ళ కంపల్లో నుంచి నడుచుకుంటూ వెళ్తున్నా. నా ఈ ప్రయాణం ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నా నమ్మకంతో నేను వెళ్తున్నాను. మామూలుగా చేపలు పట్టాలి అనే ఉద్దేశంతో వెళ్ళడం కంటే ఈరోజు ఖచ్చితంగా పట్టాలి అనే నమ్మకంతో వెళ్తున్నాను. చాలామంది లొకేషన్లు అడుగుతూ ఉన్నారు. అసలు నేను ఎంత దూరం నడుచుకుంటూ వెళ్తున్నానో మీకు అర్థమవుతుందా? ఇంత దూరం చేపలకు పట్టడానికి నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈ లొకేషన్ మీకు ఎలా చెప్పాలి? అందుకే చాలామంది చెప్తున్నాను నేను. Pulichintala dam back side right side ఒక విలేజ్ అనేది ఉంది, నెమ్మలపురి. ఆ విలేజ్ నుంచి మీరు ఈ విధంగా అడవిలో నుంచి నడుచుకుంటూ పోవాలి. ఎట్టకేలకు కూడా నేనైతే మంచి లొకేషన్ అయితే కనిపెట్టుకున్నాను. ఒక రకంగా చెప్పాలంటే ఒక లొకేషన్కి వచ్చాక కొంచెం సంతోషం అనిపించింది. ఇంత దూరం ఇవన్నీ మోసుకుంటూ నడుచుకుంటూ వచ్చేపటికి సగం ఓపిక ఈ నడకలోనే అయిపోతుంది. అందరికీ నమస్తేనబ్బా. చాలా రోజుల తర్వాత ఒక మంచి స్పాట్ని అయితే కనిపెట్టినాంలే. ఎట్టకేలకైతే ఒక స్పాట్కి అయితే వచ్చాము. అది అల్లాటప్పగా స్పాట్ కాదు స్వామి, నడిచి నడిచి ప్రాణం పోయేటట్టుంది ఇక్కడికి వచ్చేపటికి. ఈడొక్క ఫోన్ కూడా పనిచేయదు, అరిసిన ఎవడికి వినపడదా. చాలా మంది అడుగుతున్నారు, ఏడబోతున్నారు, ఏడ పట్టుకుతున్నారు ఈ సరుకు అని. ఆడ ఈడగా స్వామి, మన కృష్ణా రివర్లోనే ఉంది మంచి సరుకు.
అసలు ఈ సరుకు కావాలంటే చాలా కష్టపడాలేపా. సరైన ఆయుధం లేకపోతే మనకు మాత్రం ఏడ దొరికిద్ది సరుకు. అందుకని చెప్పేసి ఈరోజు పొద్దున్నే వచ్చేసాం దుకాణం సర్దుకొని. అయితే గీతే ఇవాళ మంచి సరుకు కొట్టుకొని పోతాం లేపా. ఎట్టకేలకు మన షెకావత్ సార్ రాకముందే మనం సరుకు అయితే కొట్టాల. ఒక్కసారి పడవ అనేది బయలుదేరిందంటే సరుకు చేతికి వచ్చేదిలే, ఆ బొచ్చు చేతితో పట్టుకుని ఇంటికి పోవాల్సిందే. చూస్తున్నారు కదా, ఈ మాత్రం మర్యాదగా మనమైతే సరుకుకు అన్నీ సిద్ధం చేసుకోవాలా. నాణ్యమైన తవుడు, శ్రేష్టమైన నీళ్ళు, ఇవి కలుపుకోపోతే చేప రాదప్పా. యో తవుడు వేసుకున్న కాడ సరైన లోతు ఉందో లేదో చూసుకోవాలప్పా. అనవసరంగా పిచ్చి పిచ్చిగా జిమ్ముకుంటే అసలు అనవసరంగా ఉట్టి చేతులు ఇంటికి పోవాల్సిందే. అర్థమైందా? ఒక మంచి స్పాట్ చూసాకే మాల్ అనేది వేసుకోవాలి. నన్ను నమ్మి ఎంత పెద్ద సిండికేట్ అప్పచెప్పారు కదా, మీరు మాత్రం నంబరేందప్ప. ఇలాంటి మేత కలిపితే ఖచ్చితంగా చేప పడద్ది. మీరు చూస్తూ ఉండండి ఎలాంటి సరుకు మన చేతికి వస్తుందో. మీరు చూస్తూ ఉండండి వీడియోలో. నానా రకాలుగా ట్రై చేసి మంచి సరుకు అయితే తీసుకొని పోతాంలా. మీరు చూస్తూ ఉండండి అప్ప, ఏ మాత్రం కూడా వదిలిపెట్టేదిలే. ఈ పిండితో సరుకు పట్టకుండా ఇంటికి వెళ్ళేదిలే. నీ ఎవ ఈరోజు తగ్గేదేలే. మీరు చూస్తూ ఉండండి, ఖచ్చితంగా అయితే సరుకు పడతాం. పెందలకాడ షెకావత్ సార్ వస్తాడు, మనం ఖచ్చితంగా మొదలు పెట్టాలా. అసలు ఈడెవడో కానీ మమ్మల్ని కూడా మించిపోయాడప్ప. పాసి ముఖంతోనే ఊడిపడ్డారు ఈడ. ఏ మాత్రం కూడా ఆడికెళ్ళి కదిలేటట్టే లేరు. చూస్తున్నారు కదా, ఎర్ర చందనం కలుపుతున్నానప్ప, ఎర్రగా కలుపుతున్నా. ఈ మాత్రం కలిపితే కానీ మన చేతికి సరుకు దొరకదు. నాణ్యమైన సరుకు కావాలంటే ఇదిగో ఈ మాదిరి కలిపితే తప్ప మనకి ఏ మాత్రం కూడా మిగలదు. ఎందుకంటే మా చుట్టుపక్కల వేసే వాళ్ళందరూ రంగురంగులుగా వేస్తున్నారప్ప. చూడండి, ఈ ఎర్రచందనం కలిపితే తప్ప సరుకు అనేది దొరకదు. నువ్వు ఎప్పుడు కూడా సరుకు వచ్చేటప్పుడు సరుకును మించిన సరుకు పట్టుకొని రావాలప్ప. నాణ్యమైన మంచి మంచి రాడ్లు, లైన్లు, రీళ్ళు ఇవన్నీ పట్టుకొని వస్తే తప్ప సరైన సరుకు దొరకదు. ఎందుకంటే అల్లా టప్పై పట్టుకొని వచ్చామంటే మనం కరెక్ట్గా పట్టలేమబ్బా. ఇక్కడ పెద్ద పెద్ద సరుకే ఉన్నదే, అది బయటికి తీయాలంటే చాలా కష్టపడాలి. బ్రాండెడ్ ఐటెం లేకపోతే అసలు ఏం చేసేదిలే. చాలాసార్లు ఒక్కొక్కసారి వచ్చి పెద్ద పెద్ద బెండ్లు కట్టాల్సి వస్తుందప్ప. ఎందుకంటే ఇక్కడ దూరం వేసి కొడతాం కదా.
ఈ మాత్రం బెండ్ అనేది లేకపోతే ఉన్న రెండు కళ్ళు ఊడిపోతాయి అప్ప చూసి చూసి. అందుకని చెప్పేసి రంగురంగులుగా బెండ్ అయితే తయారు చేసాం. ఈ మాదిరి ఊపుతుంది అనమాట తెల్ల చేప వస్తే. అందుకని మీకు సింగిల్ కూడా చూపిస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, సింగిల్ హుక్కు ట్రిపుల్ హుక్కు ఏది నచ్చితే అది పెట్టి వాడాలి. ఇక్కడ చేప తినేదాన్ని బట్టి చిన్నదో పెద్దదో కనిపెట్టుకొని ముళ్ళు అనేది మార్చుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, పిండి పెడితేనే ఆ మాత్రం లోతు అనేది బెండి పోవాలబ్బా. సరిపడ్డ మందం అయితే పెడితే పిండి ఆ మాత్రం లోతు అనేది వెళ్తుందనమాట ఆ నల్ల టేప్ వేసిన కాడికి. అక్కడ నుంచి చేప తినేటప్పుడు కిందకి మీదకి ఊగితే నీట్గా కనిపిస్తుంది. ఏది ఏమైనా మనమైతే shikar మొదలెట్టేద్దామబ్బా. ఎటకేలకి అలలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, చేప తొందరగా పట్టాలనే ఉద్దేశంతో నేనైతే ట్రిపుల్ హుక్ పెడుతున్నాను. ఆ ట్రిపుల్ హుక్ అనేది 6 నెంబర్ గాలాలతో నేనే తయారు చేసిన. చాలా షార్ప్ ఉంటుందబ్బా, అల్లటప్ప హుక్ అయితే కాదు అది. మస్టర్డ్ హుక్ను ఆన్లైన్లో బుక్ చేసుకొని తెచ్చుకున్నా. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చేపను కొట్టాలంటే నీళ్ళలో దిగాలప్ప. అడవిలోకి వెళ్ళి పులున్న ప్లేస్కి వెళ్ళి పులిని వేటాడినట్టు నీళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళ ఉన్న చేపనే కొట్టాల. ఇదే పుష్ప దెబ్బ. shikar మొదలెట్టిన కొద్దిసేపటికే నీళ్ళన్నీ రంగు మారిపోయినాయి అబ్బా. అది మీరు గమనిస్తున్నారా? ఈడ వచ్చిన నష్టం ఏంటంటే ఈ తెల్లటి నీళ్ళు కాస్త పచ్చని నీళ్ళు అయిపోతాయి అబ్బా. పైన ఏదో కంపెనీ నడుస్తుందంట, అందులో ఉన్న వేస్టేజ్ మొత్తం ఈ కృష్ణా వాటర్లో కలిసిపోతుంది. దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. దీనివల్ల చేప లోపలికి పరిగెట్టిపోతుందప్ప. అందుకనే మిషన్ పక్కన పెట్టేసే ఆ బ్రాండెడ్ లైన్ వేసుకొని కట్టుకొని నేనైతే దిగాను చిన్న బెండు కట్టి.
కరెక్ట్గా తగిలిన షాట్
ఆల్రెడీ దీనికి పట్టి వదిలించుకున్నట్టుంది ఇప్పుడు.
అది కాదు కాదు, ఇప్పుడే మర్చిపోలేదు.
ఇదే
లేత మూతి కొంచెం
నల్లగా ఉంది పైన మూతి.
అదండి ఇదనుకో.
దీని పేరు వచ్చేసి వలైనా అనుకోవచ్చు, లేదా చేపలు వేసుకున్న చిక్కమైన అనుకోవచ్చు. దీన్ని ఏడకి పోయినా సరే దొరుకుతుంది మనకి ఇది. ఏ వలల కొట్టులోకి వెళ్ళినా అన్న నాకు చిన్న వల ఈ చేపలు వేసుకుంటాను కానీ అడిగితే ఖచ్చితంగా ఇస్తారు.
ఈడ నీళ్ళల్లో దిగకపోతే సరుకు చేతికి రాదప్ప. ఖచ్చితంగా కూడా మళ్ళీ నీళ్ళలో దిగాల్సిందే. దిగి ఓపిక పడితే తప్ప సరుకునైతే తీయలేమప్ప. ఎందుకంటే ఈడ సరుకు చాలా గట్టిగా ఉంటుంది. తగిలిందంటే గిజగిజలాడుతుంది fishing రాడ్. ఎవరు రాడ్ అంటే రాడ్. కొన్నిసార్లు పెద్ద చేపలు వచ్చినప్పుడు ఆ మాత్రం ఇబ్బంది పెడుతూనే ఉంటాయప్ప. మూడోసారి మాత్రం నేను ఇబ్బంది పెట్టానులే. ఇప్పుడు మీకైతే గొప్ప సాహసం చేసి చేప తింటే బెండి ఎలా కదులుద్ది మీకు చూపిస్తాను చూడండి అబ్బా.
మళ్ళీ తింటుంది.
చేప పోయింది అనుకున్నానబ్బా, కానీ మాత్రం పోలేదు. కాళ్ళ సందులో పడేసి గుంజి అవతల పడేసానప్ప చేపని.
ఏమో నేనేంటి పోయిందనుకుంటున్నాను.
చేప పోయిందేమనుకుని మా కేశవ కంగారు పడ్డాడబ్బా పిల్లగాడు. చేప అయితే ఖచ్చితంగా దొరికిందిలే. ఖచ్చితంగా ఇలాంటి సరుకు ఉందబ్బా, ఇంతకంటే పెద్ద పెద్ద సరుకే ఉందిడా. కాకపోతే పట్టడానికి మనుషులు లేరు. కొంతమంది లొకేషన్ చెప్పి అక్కడ వచ్చి ఒట్టి చేతులతో పోతున్నారప్ప సరుకు పట్టకుండా. సరుకు చూసారు ఎంత చక్కగా ఉందో.
ఓకే, అన్నం బైక్ పిండి గిండి కింద ఆడుతుంది చూడు, తీయదు. ఇదే డమ్మీ యాక్షన్ ఇచ్చేది నాకు.
ఇదేనా
ఇదే
రవ్వ పిల్ల ఇది?
నువ్వే అనవసరం కాకి రవ్వు కాదు, తెల్ల రవ్వు కాదు, నార్మల్ రవ్వు ఇది.
ఈ విధంగా కొద్దిసేపు shikar చేసిన తర్వాత చిన్న చేపలు జమైనాయి అబ్బా. ఇక చిన్న చేపలు తాటికి తట్టుకోలేక మళ్ళీ మిషన్ అయితే తగిలిచ్చి లాంగ్ fishing మొదలుపెట్టా. ఇక ఇప్పుడైతే లాంగ్ ఫిషింగ్లో మంచి సరిగే తగులుతుంది అప్పు, పెద్ద సరిగే ఉంది.
ఇక్కడ పడింది యాస.
ఎట్టకేలక నేను నాణ్యమైన సరుకు అయితే పట్టానప్ప. ఈ మాత్రం సరుకు పడితే చాలు, చాలా సంతోషం వస్తుంది. ఈడ తమాము ఏమీ పట్టకుండా బిక్కుమొహం వేసుకొని పోయే కంటే ఈ మాత్రం సరుకు కొట్టుకొని పోతే బాగుండేది. ఎదురుగుండా ఆల్రెడీ సికాబా సార్ పడవేసుకుని బయలుదేరిండప్ప.